గోపాలనగరంలో ఉన్నటువంటి గౌతమి టెక్నో స్కూల్ సంబంధించినటువంటి 2025 ఈ సంవత్సరం ఎస్ఎస్సి ఫలితాల్లో 596 మార్కులు సాత్విక అనే పాప సాధించడం, తర్వాత 593 మార్కులు అజ్మల్ అనే అబ్బాయి సాధించడం చాలా సంతోషకరంగా ఉంది. వాళ్ళిద్దరినీ కూడా మేము మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాము. ఈ స్కూల్కి సంబంధించిన ఈ యొక్క మార్కులు రావడానికి కారణమైనటువంటి పాఠశాల యాజమాన్యం అయితేనేమి, వీళ్ళకి విద్యను బోధించినటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇంకా మేము పెట్టిన ఈ స్కూల్ పెట్టి 20 సంవత్సరాలు అయింది. 20 సంవత్సరాల నుంచి కూడా అనేక రకమైన డిస్టిక్ ర్యాంకులు అయితేనేమి, టౌన్ ఫస్ట్ ర్యాంకులు అయితేనేమి, డిస్టిక్ ర్యాంకులు ఎప్పుడు కూడా మేము సాధిస్తానే ఉన్నాము. దానిలో భాగంగా ఇప్పుడు ఈ సంవత్సరం స్టేట్ థర్డ్ ర్యాంకు, అదే కాకుండా డిస్టిక్ సెకండ్ ర్యాంక్ రావడం కూడా మేము మా స్కూల్ యొక్క పురోభివృద్ధికి ఇది ఒక మంచి అవకాశంగా మేము ఉపయోగించుకుంటూ ఈ స్కూల్ అభివృద్ధికి మేము ముందుకు తీసుకెళ్తామని, అదేవిధంగా విద్యార్థి విద్యార్థుల భవిష్యత్తును కూడా మేము చక్కగా తీర్చిదిద్ది వాళ్ళ అభివృద్ధికి పాటుపడతామని తెలియజేసుకుంటా ఉన్నాను.
చూడు.